కొన్ని సీక్రెట్స్ మెయింటెన్ చేయాల్సిన అవసరం ఉంది. రష్మీ ఆసక్తికర post. Star anchor Rashmi Gautam గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం తెలుగు బుల్లితెరపై ఆమెదే హవా. కెరీర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో చిన్న రోల్స్ చేసిన ఈ ముద్దుగుమ్మ జబర్దస్త్ కామెడీ షోతో ఫుల్ ఫేమస్ అయిపోయింది. తన అందంతో పాటు ముద్దు ముద్దు మాటలతో తెలుగు బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువైంది. ఓవైపు పలు టీవీ షోలకు యాంకర్గా వ్యవహరిస్తూనే మరోవైపు సినిమాల్లోనూ మెరుస్తోంది అందాల తారం. జబర్దస్త్ యాంకర్ రష్మీ గౌతమ్ గురించి తెలుగు ఆడియన్స్కు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. కెరీర్ ప్రారంభంలో కొన్ని సినిమాల్లో నటించినప్పటికీ ఇప్పుడు ఎక్కువగా బుల్లితెరకే పరిమితమైంది అందాల తార. కాగా టాలీవుడ్ బుల్లితెరకు సంబంధించి పెళ్లి కానీ the most eligible బ్యాచిలర్స్లో స్టార్ యాంకర్ రష్మీ గౌతమ్ పేరు కూడా ఉంటుంది. ఇక ఇప్పుడు ఈ చిన్నది టీవీ షోలతో బిజీగా ఉంది. అలాగే సోషల్ మీడియాలోనూ రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది. అంతేకాదు, మూగజంతువులంటే రష్మికి ఎంతో ప్రేమ. మూగజీవుల గురించి, వాటి సంరక్షణ గురించి కూడా ఆమె సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉంటుంది. ఇక రష్మీ గౌతమ్ తన టీవీ షోలతో ఫుల్ బిజీగా ఉంది.
అలాంటి సబ్జెక్ట్స్ ఉండవు మనకి. ఉంటే ఓన్లీ మ్యాథ్స్ తీసుకోవాలి, లేకపోతే సైన్స్ తీసుకోవాలి, లేకపోతే కామర్స్ తీసుకోవాలి.
అలాగే సోషల్ మీడియాలోనూ ఈ చిన్నది చాలా యాక్టివ్గా ఉంటుంది. రెగ్యులర్ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటుంది.
నంబర్స్ అంటే నాకు ఎక్కదండి, అస్సలు ఎక్కదు. నంబర్స్ అంటే, మ్యాథ్స్ అంటే రష్మి అసలు కనిపించదు.
తాజాగా రష్మీ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ షేర్ చేసింది. ఇండియా పాకిస్తాన్ యుద్ధం నేపథ్యంలో చాలామంది సెలబ్రిటీలు సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు షేర్ చేస్తున్నారు. అలాగే రష్మి కూడా ఆపరేషన్ సింధూర్పై సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. యుద్ధ సమయంలో శత్రువును కీర్తించడం, సొంత నాయకుడిని విమర్శించడం అభిప్రాయం కాదు, రాజద్రోహం అని రష్మి సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అయితే ఈ పోస్ట్పై కొంతమంది రకరకాలుగా స్పందిస్తున్నారు. వార్ గురించి అడిగితే తప్పేంటి అంటూ కొందరు. దానికి రష్మి సమాధానమిస్తూ ఇలాంటి సెన్సిటివ్ విజయాల గురించి వివరాలు వెంటనే అందించారు. కొన్ని సీక్రెట్స్ మెయింటెన్ చేయాల్సిన అవసరముంటుందని మనం అర్థం చేసుకోవాలి. మినిమం ఆలోచించకుండా మన దేశ నాయకులను విమర్శించడం కరెక్ట్ కాదు అని చెప్పుకొచ్చింది రష్మి. రష్మిక పోస్ట్పై నెటిజన్స్ ప్రశంసిస్తూ కామెంట్స్ చేస్తున్నారు. యాంకర్ రష్మి గౌతమ్ ఇటీవలే ఓ సర్జరీ చేయించుకున్న సంగతి తెలిసిందే. దాని గురించి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ కూడా పెట్టింది. మూడు వారాలు రెస్ట్ కూడా తీసుకుంటున్నా అంటూ చెప్పింది. కట్ చేస్తే రెండో రోజుల్లోనే వెకేషన్కి చెక్కేసింది రష్మి. అక్కడ ఫ్రెండ్స్తో పాటు తీసుకున్న ఫోటోలు, వీడియోలు కూడా షేర్ చేసింది. తాజాగా వీల్ చైర్లోనే యాంకర్ రష్మి ఎయిర్పోర్ట్కి వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జబర్దస్త్ యాంకర్ రష్మి గౌతమ్ తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఓ వీడియో పోస్ట్ చేసింది. నా జీవితంలో ఎప్పటికీ మా అమ్మ గుర్తుపెట్టుకుని మరీ తిట్టే ఒక ట్రిప్కి వెళ్లి వచ్చాను. ఇరవై నాలుగు ఏప్రిల్ తేదీన నా బర్త్డే కోసం ఇండోనేషియా బాలి వెళ్లామంటూ రష్మి చెప్పుకొచ్చింది. అయితే ఈ వీడియోలో రష్మి వీల్ చైర్లో ఎయిర్పోర్ట్కి వెళ్తూ కనిపించింది. మరి దీని గురించి రష్మి ఇంకేం చెప్పిందో చూద్దాం. ఈ బర్త్డే ట్రిప్ని రెండు నెలల ముందే ప్లాన్ చేశాం, కానీ ఎమర్జెన్సీగా నాకు ఆపరేషన్ జరగడంతో ట్రిప్ ఆల్మోస్ట్ క్యాన్సిల్ చేద్దామనుకున్నాం. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.